నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. నవరాత్రుల్లో ఈ తప్పులు అస్సలు చేయకండి, అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. పవిత్రమైన దేవి నవరాత్రి మహోత్సవాలు ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమై అక్టోబర్ ఒకటి వరకు కొనసాగనున్నాయి. తొమ్మిది రోజుల ఈ పండుగ దుర్గామాత తొమ్మిది అవతారాలకు అంకితం చేయబడింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తారు. అయితే నవరాత్రి సమయంలో కొన్ని ప్రత్యేక నియమాలను పాటించడం చాలా ముఖ్యం. వీటిని పాటిస్తే భక్తులకు అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నవరాత్రి మొదటి రోజున శుభముహూర్తంలో కలశ స్థాపన చేయడం అత్యంత ప్రాధాన్యత గల ఆచారం. ఇది దుర్గాదేవిని ఇంటికి ఆహ్వానించినట్లే భావిస్తారు. తొమ్మిది రోజుల పాటు నవదుర్గల పూజలు జరిపి గృహాన్ని పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచడం ద్వారా సానుకూల శక్తులు ఇంట్లో నివసిస్తాయని నమ్మకం. కొంతమంది భక్తులు నవరాత్రి మొదటి రోజే అఖండ జ్యోతి వెలిగించి అది చివరి రోజు వరకు ఆరిపోకుండా, అంటే కొండెక్కకుండా కాపాడతారు. ఇది సౌభాగ్యాన్ని, శ్రేయస్సుని ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. ఈ కాలంలో భక్తులు సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. పండ్లు, పాలు, సబుదానా, వాటర్ చెస్ట్నట్ పిండి వంటి ఆహారం శరీరానికి శుద్ధిని ఇస్తుంది. మరోవైపు తామసిక ఆహారం మాంసం, ఉల్లి, వెల్లుల్లి వంటి పదార్థాలను పూర్తిగా నివారించాలి. తామస ఆహారం వల్ల మనసు మందకోడిగా మారి పూజలో ఏకాగ్రత తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. నవరాత్రిలో మంత్రాల జపం ఎంతో శక్తివంతమైంది. దుర్గా సప్తశతి, లక్ష్మీ స్తోత్రాలు, శక్తి సంబంధిత మంత్రాలను జపించడం ద్వారా భక్తికి శక్తి, మనసుకు ప్రశాంతత లభిస్తాయి. అంతేకాకుండా ఈ కాలంలో దానం చేయడం మహాపుణ్యకార్యం. ఆహారం, బట్టలు, ధనం వంటి వాటిని అవసరమైన వారికి అందించడం ద్వారా అమ్మవారి కృప మరింత పెరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ పవిత్ర సమయంలో భక్తులు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. జుట్టు, గోర్లు కత్తిరించడం శుభప్రదంగా పరిగణించబడదు. తోలు వస్తువులు అంటే బెల్టులు, చెప్పులు, పర్సులు వంటివి ఉపయోగించడం మానుకోవాలి. అలాగే మద్యం, పొగాకు వంటి వాటిని పూర్తిగా దూరం పెట్టాలి. ఉపవాసం చేసేవారు పగలు నిద్రపోవడం మానుకోవాలి. ఎందుకంటే ఉపవాస ఫలితాన్ని అది తగ్గిస్తుంది అంటారు. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరిని, ప్రత్యేకించి స్త్రీలను అగౌరవపరచకూడదు. ఎందుకంటే నవరాత్రి స్త్రీ శక్తి ఆరాధనకు ప్రతీక. ఈ నియమాలు పాటిస్తే నవరాత్రి ఉపవాసం మరింత ఫలప్రదంగా మారుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. నవరాత్రి అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, అది ఒక శక్తి సాధన. శరీర, మనస్సు, ఆత్మ పవిత్రత కోసం ఈ తొమ్మిది రోజుల నియమాలు అత్యంత ముఖ్యమని భావించాలి. సర్వే జనా సుఖినో భవంతు.